B9 News కి స్వాగతం. ఒక పేద సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన పోయల లక్ష్మణ్ జానపద కళాకారులు మరియు సంఘ సేవకులు కళారంగంలో అడుగుపెట్టి 20 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కళామా తల్లి ముద్దుబిడ్డ లక్ష్మణ్కి మనం ఫౌండేషన్ అధినేత డాక్టర్ కడపగండ్ల చక్రవర్తి ఆధ్వర్యంలోని డాక్టరేట్ అవార్డు ఇచ్చి ఘనంగా సన్మానం సత్కారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని సమాజ సేవకులు పలువురు ప్రముఖులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు వచ్చారు.
డాక్టర్ శివరంజన్ గారు అండి, మైసూరు బెంగళూరు నుంచి వచ్చారు. వారు చక్రవర్తి గారి మీద ఎంతో అభిమానంతో సన్మాన పత్రం ఒకటి చిన్నది చదువుకొని వారికి ప్రజెంట్ చేయాలని తీసుకొచ్చారు. మన ఫౌండేషన్ తరఫున మా నలుగురికి కూడా వారు చదివి వినిపిస్తారు.
కృతజ్ఞతలు. శ్రీ సుస్వరాలయనం అందమైన వేదికపై సుస్వరాల మనంలో మనం అందరం మనం ఫౌండేషన్ స్థాపకులు మా మిత్రులు ఇందులో లేదండి నేను చెప్తున్నా. డాక్టర్ చక్రవర్తి గారు మాట అనువంతు మనసు ఆకాశమంత ఆలోచన ప్రపంచమంత పేరుకే వెన్నె తెచ్చిన గనుడు సార్థక నామధేయులు అందరికీ మార్గదర్శి మన చక్రవర్తి గారు. మీకు ఇవే మనస్వరాల గానామృత కృతజ్ఞతలు, శతకోటి వందనాలు. తప్పట్లో ఉన్నవాళ్ళే కొట్టండి, తప్పట్లో లేని మళ్ళీ నేను. మన ఫౌండేషన్ అంతర్జాతీయ arts and cultural chairman doctor Murthy Sriram గారు. పోటీ ప్రాణం
మనం ఫౌండేషన్ అంతర్జాతీయ arts and cultural chairman doctor Murthy Sriram గారు. పాటే ప్రాణం, మాటే మధురం, మనసు బంగారం. వీరి గాత్రం వీరి పరవశించి కళను సవరించుకున్న కోయిలలు ఎన్నో. చీకటిలో దారి చూపు చంద్రుడైన శ్రీరాములు శ్రీరామచంద్రమూర్తి గారు, మీకు ఇవే మా సుస్వరాల సుమాంజలి నీరాంజనాలు. శ్రీ సుస్వరాల మనం అధ్యక్షులు డాక్టర్ కాసిం బాషా గారు. పాటే కానీ మాటరాని మౌనై మృదు స్వభావి మన భాష అనిపించుకున్న మనసున్న మహారాజు మన కాసిం బాషా గారు. బాషా గారు, మీకు ఇవే మా అభిమానంతో అందించు సుస్వరాల నీరాజనాలు. మన ఫౌండేషన్ అంతర్జాతీయ arts and cultural trust general secretary Shrimati doctor Archana గారు. అరుదైన బిడ్డ, ఓ తెలుగు బిడ్డ, ప్రతి తల్లి కోరుకునే బిడ్డ మన అర్చనమ్మ కోయిలమ్మల పిట్ట కొంచెం కోతగనంగా నిత్య నూతన చైతన్యంతో బాణంలా దూసుకుపోతున్న తల్లి ఓ అర్చనమ్మ, మీకు ఇవే మా శ్రీ సుస్వరాల ఆశీర్వచనాలు. వీరికి మేలు కలయిక శ్రీ సుస్వరాల వనం, శ్రీ సుస్వరాల మనంలో మనం అందరం మన ఫౌండేషన్. శ్రీ శివాజీ మాడుగుల.
వంశీ గారికి, శివ జర్నలిస్ట్ గారు, వంశీ గారు రండి.
బాబురావు గారి టీం ఉన్నటువంటి వాళ్ళు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. బాబురావు గారి.
మనం ఫౌండేషన్ అధినేత మన చక్రవర్తి సార్ గారి ఆధ్వర్యంలో, నేతృత్వంలో ఈ డాక్టరేట్ అవార్డు అందుకోవడం అనేది ఒక సంచలనాత్మకమైన విషయం, ఎంతో పెద్ద గొప్ప విషయం. నేను ఈ జన్మలో ఒక డాక్టరేటు అవార్డు రావడం అనేది ఇప్పటికి కూడా నేను జీర్ణించలేకపోతున్నా. అవార్డు రావడం పట్ల నాకైతే ఎంతో సంతోషంగా ఉంది, గర్వపడుతున్నా, అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే నేను మారుమూల పల్లె ప్రాంతంలో పుట్టినటువంటి ఒక నిరుపేద కళాకారుడిని ఈ స్థాయికి రావడం అనేది ఒక పెద్ద గొప్ప విషయం.
దాన్ని అవార్డు రావడానికి ముఖ్య కారకులు ఎవరంటే మన పల్లె ప్రజలు. నా పల్లె ప్రజలు ఎంతగానో ఉత్సాహపరిచి నన్ను ప్రోత్సహించి ఈ అవార్డు తీసుకోవడానికి వాళ్ళొక మూల కారణమయ్యారు. అదేవిధంగా నా కుటుంబ సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ నాకు ఈ అవార్డు రావడానికి మూల కారకులయ్యారు. ఎంతగానో నన్ను సహకరించి సాయం చేసి అవార్డు తీసుకోవడానికి ముందుకు నడిపించినటువంటి నా కుటుంబ సభ్యులకు ఆ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఎంతగానో మనం ఫౌండేషన్ అధినేత డాక్టర్ చక్రవర్తి గారు ఎంపిక చేసి అవార్డు ఇవ్వడం పట్ల నాకు ఒక ఎనలేని కీర్తి ప్రతిష్టలు అయితే పొందిన ఆ సార్ గారికి ఎప్పుడు కానీ నేను డాక్టర్ చక్రవర్తి సార్ గారికి ఎప్పుడు కానీ రుణపడి ఉండడానికి సిద్ధంగా ఉన్నా. చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది ఈ అవార్డు తీసుకోవడం అనేది.